నా పేరు పొ పొదిలా రమేష్, బత్తులపల్లి, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ఈ యూట్యూబ్లో చూస్తే స్వస్తి తేజ ఏరియా వస్తే బాగుంటుందని అంటే దాన్ని తెచ్చి అసలు వేసి చూద్దాం అని ఒక ఎకరం వేసా. ఒక్క చెట్టు కూడా ఏడా విల్టు అన్న మాట చెట్టే రాలేదు. మొలక శాతం బాగుంది, ఏ వేసిన ఇత్తులు వేసినట్టే మొలిసినాయి. ఏరు వ్యవస్థ బాగుంది, కుచ్చులు కుచ్చులుగా ఏరుంది. ఏ చప్పున వేయటంలోనే మంచిగా అల్లుకుంది, ఏరు కుచ్చులు కుచ్చులుగా వచ్చింది. వానల వల్ల అసలు ఇది మొత్తం బాడవు సార్. అయినా కానీ ఒక చెట్టు వడబట్టం కానీ అలాంటిది ఏమీ లేదు. వర్షాలు ఎక్కువైనా తట్టుకుంటుంది, బెట్టకైనా తట్టుకుంటుంది. ఇప్పుడు దాన్ని చూడు, ఆ విత్తనం చూశారు, వడబడ్డది. అది నీళ్ళు నాలుగు రోజులు లేట్ అయితే ఆగదు, వడబడిద్ది. ఇది వడబట్టం అనేదే తెలియదు. మొదట్లో కొమ్మలు బాగా ఇటు అటు ఎరబోసుకొని, కానీ ఆ దగ్గర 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 గనేసుకొని కాసిద్ది. దగ్గర దగ్గర కనుక అది అయిపోయాక మళ్ళీ స్టెప్పులు వేసింది. అది సొంత బాగా ఈ రోజులలో ఈ నల్ల తామర పురుగులో స్టెప్పులు ఎగటం అంటే జరిగేది కాదు సార్. కాయ ఒకే సైజు, కింద ఫస్ట్ కాపు కాడ నుంచి చివరి కాపు వరకు కూడా మూడో స్టెప్ కాసినా కానీ అదే క్వాలిటీ, అదే కాయ, సన్నబట్టం అనేది ఉండదు. ఇదే చేను పోయిన సంవత్సరం మిరపేసా, మొత్తం విల్ట్ వచ్చి మొత్తం చనిపోయింది సార్. వేరే రకం వేసా, మొత్తం చనిపోతే ఇక రకాలు తట్టుకోవని మన రకం అయితే వేర్లు కుచ్చులు కుచ్చులుగా బాగుంటుందని మన రకం తెచ్చి వేసా. మన రకం మట్టుకి మంచిగా బాగా కాసింది. మళ్ళీ రెండో స్టెప్ కూడా వస్తుంది. దాని దీనికి చాలా తేడా ఉంది సార్. దీని దా చిక్కటి కాపు, కాయ కూడా ఎరుపు మంచి క్వాలిటీ. వాటికి ఉన్నాయి కానీ అవి కొద్దిగా అంత దీనంత క్వాలిటీ లేదు సార్. కాయలే ఎక్కువనే సార్, ఆకులు తక్కువ, కాయలు ఎక్కువ. తెగుళ్ళు ఇది చాలా తట్టుకుంటుంది, ఏ తెగుళ్ళు సాధారణంగా రానియదు. పండాకు రావటం కానీ కాయ మచ్చ కానీ ఏం రాదు. కొమ్మ కుళ్ళుడు కానీ ఇంతవరకు ఈ తోట పెట్టాక కొమ్మ కుళ్ళు వచ్చిందే లేదు. ఏరే రకాల నల్లి మొత్తం చివర మాడిపోయిన వదిలేశారు మా ఊళ్ళో తోటలన్నీ. స్వస్తి తేజాకి చివర మాటం అనేదే లేదు, నల్లి అనేదే లేదు. ఏరే రకాలతో పోలితే పది రెట్లు నయం సార్. వచ్చే సంవత్సరం కూడా నేను ఇదే ఇస్తాను సార్. ముప్పై ఐదు క్వింటాలు పక్కా దిగుబడి వచ్చింది. ఈ నల్లి తామర పురుగులో తట్టుకొని కాసిందంటే వచ్చే సంవత్సరం రెండు ఎకరాలు వేస్తా సార్. ఇంకా మరి ముందు ముందు కాస్తే ఇంకా పెరగనే వచ్చు. ఇప్పుడైతే కాసి వ్యవహారంలోనే ఉంది, ఏ ముడత గిడత ఏమీ లేదు. ఈ చేలో ముందటేడు వేసా సార్. ముందటేడు ఒక రెండో కోత అయిపోయేవరకు చాలా వరకు సగం వరకు చచ్చింది. సర్లే అది ఏదైనా తేడాలో చచ్చిపోయింది ఏమో మళ్ళీ నిరుడేసా. నిరుడైతే మొత్తం ఫిల్టర్ వచ్చిపోయింది, వదిలేసా. వదిలేసి ఈ తోట వదిలేస్తే అట్ట ఇక్కడ బోరుంది, ఏరే సాట ఏడా తీసుకో నీళ్ళు అని మళ్ళీ మీ ఇత్తనం చూసి యూట్యూబ్లో చూసి స్వస్తికి తేజ తెచ్చేసా. కానీ ఒక్క చెట్టు విల్టు చెట్టు అన్న సాటి చెట్టే లేదు. ఈ ఏడు మొత్తం దేశం అంతా విల్టులు వచ్చే చచ్చిపోతున్నాయి అంట, కానీ మాకు అయితే విల్టు చెట్టు అన్న మాటే లేదు.
Swastik Teja.